మనోజ్ని బ్లాక్మెయిల్ చేస్తున్న బాలు. బాలు ఏంటి మనోజ్ని బ్లాక్మెయిల్ చేయడం ఏంటి అనుకుంటున్నారా? ఇంకా ఫర్నిచర్ షాప్ అయితే బాలు చూపించాడు కదండి మనోజ్కి. ఇంకా ఫర్నిచర్ షాపు బాగా నచ్చిందనమాట వీళ్ళకి. అది నచ్చేటప్పటికి ఇంట్లోకి వచ్చిన తర్వాత రోహిణి మనోజ్ వెళ్ళైతే బెడ్రూమ్లో కూర్చొని మనోజ్ షాప్కి ఒక మంచి పేరు చెప్పు మనోజ్ అని అంటే, ఏం పేరు పెడదాం రోహిణి అని చెప్పేసి మనోజ్ రోహిణి ఆలోచిస్తూ ఉంటే, సరే అత్తయ్య పేరే పెడదాము అనేటప్పటికి అంటుందన్నమాట రోహిణి. ఇంకా మనోజ్ మటుకు ఆ అమ్మ పేరా వద్దు, అమ్మ పేరు పెడితే నష్టాలు పాలైపోతాము అని చెప్పడంతో, అదేంటి మనోజ్ అలా అంటున్నావు అని చెప్పేసి అంటే, అవును రోహిణి అమ్మ పేరు పెడితే కలిసి రాదు అనేసి మనోజ్ అంటాడు. ఇదంతా బయట నుంచి వీడియో తీస్తూ ఉంటాడనమాట బాలు. అంతగా ఉంటే అమ్మకు ఒక చీర కొనిచ్చేద్దాము, పేరు మటుకు మంచి పేరు ఆలోచించు రోహిణి, అమ్మ పేరు అయితే కలిసి రాదు అని అనడంతో ఇంకా బాలు బయట నుంచి మొత్తం వీడియో అయితే రికార్డ్ చేస్తూ ఉంటాడనమాట. అంత లోపలికి లోపలికి వచ్చి, ఏరా లక్షలు మింగినోడా, అమ్మ పేరు పెడితే కలిసి రాదా, ఎంత ధైర్యం రా నీకు అలాంటి మాటలు అంటున్నావు అని చెప్పేసి బ్లాక్మెయిల్ అమ్మకు చూపిస్తానని చెప్పేసి బ్లాక్మెయిల్ అయితే బాలు అయితే చేస్తూ ఉంటాడు. అంతలోపల రోహిణి ఏంటి బాలు నువ్వు చేసే పని అని అంటే, అవును పార్లర్ అమ్మ, నన్ను నాకన్నా రవి కన్నా కూడా ఎక్కువ ప్రేమగా చూసుకునింది ఈ లక్షలు మింగినోడిని, వీడే అమ్మ పేరు కలిసి రాదు అని అంటాడా, ఉండు అమ్మకి చెప్తాను అని చెప్పేసి వాళ్ళిద్దరిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు బాలు.